ఏంట్రా?
ఉడుకుతాందా కూర మరి?
ఏంటి?
కూర
ఏడా?
సేమ్ అట్టే అన్నాడు పొలగాడు.
మీరు మంచిగా ఉన్నారు.
చేతి కూడా అట్టే పెట్టిండు.
పోయి పోదాంపా.
కొబ్బరికాయ కొట్టవారా?
ఇంక నంపుర్రా. అందరం పోవాలి, బోర్డు పెట్టుకోవాలి.
హలో గాయ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన వీడియో చూసే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఇంకా అక్కడ వచ్చేసి ఏదో డైలాగ్ చెప్తున్నాడు అనమాట సోన్ అయితే. ఇంకా అక్కడ సినిమా డైలాగ్ చెప్తా ఉన్నాడు, సేమ్ అదే రకంగా చేసిండండి డైలాగ్ అయితే. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా గుడికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా అక్కడైతే మాట్లాడుకుంటా ఉన్నాం అన్నమాట. తర్వాత అయితే ఇంకా గుడి కాడికి అయితే వెళ్ళాలి. పోతున్నాం మేమైతే పెద్దమ్మ దేవత కాడికి.
పెద్దమ్మ కాడికా? మనం
అందరూ ముందు నాడు ఒకరు.
నేను నడుతుందా?
ఏ నీకు దారి తెలియదు సిటీ.
నాకు
నీళ్ళ కింద బురద ఉంటే చూసుకుంటున్నాడు కొద్ది.
చెప్తా పాపు
బురద ఉన్నదంతా. ఇంక ఇక్కడైతే దేవత కాడికి అయితే వచ్చినామన్నమాట. అండ్ గుడి అయితే కడతా ఉన్నారు, గోడలు ఇట్లా అన్నీ లేచినాయి కానీ కాకపోతే అవి బొమ్మలు వేపియలేదు. ఇంకా అది ఎప్పటి వరకు అవుతుందో తెలియదు అన్నమాట మనకైతే. ఇంకా అంతవరకు అయితే ఇంకా ఈ దేవుళ్ళు అయితే ఇక్కడే ఉన్నాయన్నమాట. ఇంకా పెద్దమ్మ గుడి అయినాక ఇంకా ఎట్లా చేస్తారో మనకు తెలియదు. గుడి అయితే కడతా ఉన్నారు ఎప్పంచేలో, కానీ అవి పూర్తి అవుతలేదన్నమాట. పూర్తి అయినాక మళ్ళీ మీకైతే చూపెడతాను మన వీడియోలోనే. ఇంకెక్కడైతే ఫోటో అయితే దిగుతూ ఉన్నాం. కొద్ది రీల్స్ కోసం ఒక వీడియో అయితే క్లిప్ అయితే తీసిన అది. ఇంకా అక్కడైతే అందరు వచ్చి మొక్కిపోతూ ఉన్నారు. వర్షం అంత ముందు రోజు వర్షం పడ్డది. వర్షం పడుతుంది అని చెప్పేసి పొద్దు పొద్దున్న ఎవరు రాలే. అట్లా పన్నెండింటికి ఒకటింటికి చాలామంది అప్పుడైతే వస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా దేవత కాడికైతే అవన్నీ కొంట పోతాం కదా, ఇంకా అవన్నీ కొంట పోయి ఇంకా అక్కడ దేవతకు పెట్టేసి వచ్చినాక ఇక్కడ మనం ఎంతమంది ఉంటామో అంతమందిది పల్లారం అని పంచి పెడతారు కదా, అది నాకు అననీకి వస్తలేదు. అయితే ఇక్కడికి వచ్చినాక మనం ఇక్కడ సాఫ్ చేసుకుంటాం కదా, అక్కడికి వచ్చినాక పల్లారం పంచి పెడతారనమాట. అలాగే అమ్మ కూడా పంచి పెట్టింది. నేనేమంటే ఒక జోక్ వేసిన అన్నమాట. అక్కడైతే కూర అయితే ఉడుకుతుంది, మటన్ కూర. జోక్ వేసిన. ఇంకా అక్కడ ఇంకా వెరైటీ వెరైటీ కొద్దిగా పక్క సాంగ్స్ పెట్టిల్లు, అందుకని చెప్పేసి మళ్ళీ అక్కడ వాయిస్ అయితే తీసిన. హైలైట్ జోక్ అంటే హైలైట్ జోక్ వేసిన. కాకపోతే ఇంకా అక్కడ వాయిస్ అయితే ఇవ్వవలసి వచ్చింది. ఇంకైతే అక్కడ బెల్లం ఎక్కువ పెట్టింది, పుట్నాలు తక్కువ పెట్టింది. అదే స్టోరీ ఇంకా నడుస్తూ ఉందన్నమాట. ఇంకా అమ్మ అయితే అందరికీ ప్రసాదం అయితే పెట్టేసింది అనమాట. పెట్టేసినాక ఇంకా అందరం అయితే ఇంకా కూర అయితే ఉడుకుతూ ఉంది. కూర అయితే ఆఫ్ చేసేసింది అనమాట. ఇంకా అందరం కూర్చొని అయితే తినేస్తూ ఉన్నాం. ఇంకా అక్కడైతే మటను, పూరీలు, బజ్జీలు, రెండు రకాల బజ్జీలు అయితే ఇంకా వేసుకొని అయితే తింటా ఉన్నాం. ఇంకా స్ప్రైట్ అయితే తీసుకొచ్చిళ్ళు, ఆ స్ప్రైట్ కూడా తాగేసినాం అన్నమాట. ఇంకా అందరం అయితే తినేసినాక అట్లయితే కొద్దిసేపు అయితే కూర్చున్నాం అన్నమాట. తినే తినేయడం అయితే అయిపోయింది. ఇంకా మనం చెట్లకు వచ్చినప్పుడు ఏదో ఒకటి చెట్లలో కంపల్సరిగా వండాలి. ఇంకా ఎందుకు ఇంటికా ఇంటికాడ ఎప్పుడు వండుకుంటలేం మనం, ఇంటికాడ ఎప్పుడు వండుకుంటాం కాబట్టి చెట్లలోకి వచ్చినప్పుడు ఒక రైసా లేకుంటే కూర, కూర వండితేనే బాగుంటుంది. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండుతాం కాబట్టి కూర టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా చెట్లలోకి వచ్చినప్పుడు కూర అయినా వండుకోవాలి ఖచ్చితంగా. మేమైతే చెట్లలోకి వచ్చినప్పుడు ఏదో ఒకటి అయితే వండుకుంటామండి. అన్నీ ఇంటికాంచె తీసుకొచ్చుకుంటే ఇంకా మనం వచ్చేందుకు కదా, చెట్ల పొయ్యి పెట్టాలని పొయ్యి పెట్టేసినాం అన్నమాట. అందుకనే ఇంకా పొయ్యి పెట్టి వండుకున్నాక ఇంకా అక్కడ వాళ్ళు అక్క వాళ్ళు ఉంటే అక్కడికైతే వెళ్తూ ఉన్నాం కొన్ని ఫొటోస్ అవి ఎట్లా దిగనీకైతే. ఇంకా ఇక్కడ ఇది ఉప్పల్ బ్రిడ్జ్ అన్నమాట. ఇంక ఇక్కడ నుండి అయితే ట్రైన్ అయితే వెళ్తుంది. ఇంకా కొన్ని కొన్ని ఫిక్స్ అయితే కూడా దిగినాం అన్నమాట. ఇక్కడైతే చాలా బాగుంటుంది ఫొటోస్కి అయితే. ఇంకా అక్కడైతే కిందికి మీదికి డౌన్ ఉన్నదనమాట. ఇంకా ఇక్కడైతే ట్రైన్ అయితే వెళ్తూ ఉంది. అది మొత్తం ఏసీ ఉంటుందంట దాని లోపల. ఇంకా అక్కడైతే ట్రైన్ అయితే అది పోయేటప్పుడు మామూలుగా వస్తలే సౌండ్ అయితే, దాని కింద నిలబడితే మస్తు సౌండ్ అయితే వస్తూ ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వచ్చినాం. వచ్చినాక తర్వాత ఇంకా ఫోర్ ఫోర్ థర్టీ ఏమో అవుతుంది టైం అయితే, ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది మొత్తానికి అయితే, ఫైవ్ అవుతుంది అనుకుంటా. ఇంక మేమైతే బయలుదేరాము. ఇంకా అందరం కలిసి మళ్ళీ ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంటికి బయలుదేరేటప్పుడు ఇంకా బావ టైస్ గారిని కూడా తీసుకొచ్చిండనమాట. ఇంకా టైస్ గాడి కూడా చాలా మంచిగా ఆడుకున్నది. అది ఎక్కడికైనా బయటికి వెళ్తే పడుకోదన్నమాట, మళ్ళీ ఇంటికి వచ్చినాకనే పడుకుంటుందండి టైస్ గాడు అయితే. ఇంకా అదైతే బైక్ మీద వస్తూ ఉంది, బావును టైస్ గాడు అయితే బైక్ మీద వస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళైతే ఇవి మా ఊరు తాళ్ళు అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా అంతకుముందు చాలా బాగుండే, ఆ ఇసుక తీసి మొత్తం తీసుకుపోయి అమ్ముకున్నట్ల కొద్దిగా వెరైటీగా అయిపోయింది. కానీ ఇంకా అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా బాగుండేది వాగు అనేది, ఎంత మంచిగా ఉండేదంటే అసలు ఎంత మంచి లొకేషన్ ఉందా లేదా అన్నట్టు ఉండేది అప్పట్లో. కానీ ఇప్పుడు అంత ఏం లేదన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా నైట్కి అయితే చికెన్ అయితే తెప్పించింది అనమాట. మటన్ అయితే కొద్దిగా ఉందన్నమాట. మటన్ ఇంకా సరిపోదని చెప్పేసి మళ్ళీ చికెన్ అయితే తెప్పించింది అమ్మ. ఇంకా చికెన్ చికెన్ తెప్పించినాక నేనైతే ఉల్లిపాయలు కట్ చేసి అక్కడ పక్కకైతే పెట్టేసిన. ఇంకా అక్క చికెన్ కడుగుతూ ఉంది. ఇంకా అనకుండి ఇంకా కూ కూర అయితే పొయ్యి మీద వేస్తుంది. అవి కట్ చేసినాక క్లీన్ చేసినాక చికెన్ అయితే ఇంకా టో స్వీటీ వచ్చేసి వీడియో తీస్తూ ఉంది. స్వీటీ నన్ను ఎట్లా తీస్తావో తీ వీడియో అని చెప్పేసి ఇంకా అజయ్ అయితే అంటా ఉన్నాను, నా ముఖం తీ నా ముఖం తీ అంటున్నాడు. ఇంకా ఆ సాటు పెట్టుకున్నాక ముఖం ఎట్లా కనబడుతుంది, ఆ బియ్యం కవర్ అయితే ఇంకా వాడు సాటు పెట్టుకున్నాడు అనమాట. అంటే వీడియోలో కనబడాల కనబడద్దు అని కాదు, జోక్ అనమాట. స్వీటీని ఏడిపియాలని చెప్పేసి వాళ్ళ సరదా. రేపటి వీడియో అయితే ఇంకా చాలా బాగుంటుంది. తప్ప.